నమస్కారం, AP10 news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఇటీవల చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం వేణుగోపాలపురం గ్రామంలో ఇంటర్మీడియట్ చదువుతున్న వడ్డెర జాతికి చెందిన తోకల భవ్యశ్రీపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ వారి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ నెల్లూరు జిల్లా కావలిలో ఆదివారం నాడు వడ్డెర సంఘం ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో స్థానిక లతా హాల్ వద్ద గల పోలేరమ్మ గుడి వద్ద నుంచి జ్యోతిరావు పూలే విగ్రహం వరకు 250 మందితో కలిసి శాంతియుత ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం కావలి నియోజక అధ్యక్షులు చల్లా లక్ష్మీ రావు మాట్లాడుతూ ఇంటర్మీడియట్ చదువుతున్న భవ్యశ్రీ అనే విద్యార్థినిపై నలుగురు వ్యక్తులు వెంటపడుతూ వేధించి అత్యాచారానికి పాల్పడ్డారని వెంటనే ప్రభుత్వం స్పందించి నలుగురు వ్యక్తులను కఠినంగా శిక్షించి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ శాంతియుత ర్యాలీలో వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు గుంజి గోపి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి గుంజి నరేష్, కార్యవర్గ సభ్యులు సుధాకర్, బెల్లంకొండ కొండయ్య, చల్లా రఘు, తన్నీరు మల్లికార్జునరావు, యనమల కొండలరావు, తన్నీరు మురళి, పల్లపు హర్షవర్ధన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర సంఘం అధ్యక్షుడిని. ఈ అమ్మాయి చనిపోయి 10 రోజులు అవస్తున్నా కానీ ఇంతవరకు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దాన్ని మేము దీన్ని ఒక ర్యాలీగా తీసుకెళ్ళి ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పి తీసుకెళ్తున్నాము. ఇది ఈ అమ్మాయికి ఏంటంటే ఎలా జరిగిందో ఏదో మనకు కూడా తెలియట్లేదు. పోలీసు వాళ్ళు కూడా అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నారు, కానీ ఇది ఆత్మహత్య కాదండి, హత్య. ఈ హత్యని ఎవరు చేశారో త్వరగా వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
నా పేరు గుంజి నరేష్ అండి, వడ్డెర సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం వేణుగోపాలపురం చెందిన 16 సంవత్సరాల మైనర్ బాలిక పైన కొంతమంది వ్యక్తులు అత్యాచారం చేసి అతి కిరాతకంగా గుండు గీసి హత్య చేయడం జరిగిందండి. సంఘటన జరిగి కూడా 15 రోజులు, 12 రోజులు అవుతుంది. అయినప్పుడు కూడా పోలీసు విచారణ ఇప్పుడు దాకా జరగలేదు. కనీసం దోషులు కూడా శిక్షించలేదండి. దానికోసం ఈరోజు మేము వడ్డెర సంఘం అందరూ కలుసుకుని ర్యాలీలు చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం నుంచి కూడా స్పందన లేదు. కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మేము గన్ను కంటే ముందు ఆడవాళ్ళకి ఏదైనా జరిగితే ముందు ఉంటాం రోజా గారు. కనీసం రోజా గారు కూడా స్పందించలేదు. అదేవిధంగా కనీసం మహిళా కమిషన్ వాసిరెడ్డి పద్మ గారు కూడా స్పందించాల. ఎందుకంటే వెనకబడిన వర్గాలకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి మమ్మల్ని దూరం పెడుతున్నారండి. అదే ఉన్నత వర్గాల కానీ పుట్టుంటే అమ్మాయి ఈరోజు అమ్మాయికి న్యాయం జరిగేదే. మేము వెనకబడిన వర్గాలం కాబట్టి మాకు న్యాయం జరగలేదు. అందుకని అందరు కలిసి ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా కూడా మా అమ్మాయికి న్యాయం జరగకపోతే ఉధృతంగా ఉద్యమం కూడా చేస్తామండి. అదే ప్రకారంగా నిన్న మా చిత్తూరులో కూడా మా వాళ్ళందరూ ర్యాలీ చేసి ధర్నా చేసి మా వాళ్ళందరూ జస్టిస్ కావాలని అమ్మాయికి న్యాయం జరగాలని అనుకుని, అదేవిధంగా ప్రభుత్వం ఇంకోటి కూడా డిమాండ్ చేస్తాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకే ఏ ప్రభుత్వాలైనా సరే వడ్డీలని విస్మరిస్తున్నారండి. మేము భారత రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు కల్పించి మేము అందరం ఓట్లేసి ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని పంపిస్తుంటే మీరు మాకు న్యాయం చేయకుండా కొంతమందికే సొత్తు అవుతున్నాయి. అందువల్ల ఏంటంటే మాకు న్యాయం జరగాలి, మా వాళ్ళందరికీ న్యాయం జరగాలి, భవ్యశ్రీకి న్యాయం జరగాలి. భవ్యశ్రీకి కూడా 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి సీఎం గారు. అదే మేము అందరం ఐక్యంగా జోహార్ భవ్యశ్రీ, జోహార్ భవ్యశ్రీ.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.